Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 1వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. ఇక ఈరోజు మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు కేజీఎన్ మండీలో టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ములకలచెరువు మార్కెట్ విషయానికి వస్తే, ఇక్కడ ముందుగా సూపర్ టాప్లు చూసుకుంటే నెంబర్ 1 ఐటము టాప్ రేట్లు 350 రూపాయలు, 360 రూపాయలు కూడా టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. నాకు ఇది సాయంత్రం 6:30 గంటలకి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చూసుకుంటే 300, 360 వరకు నెంబర్ 1 జబర్దస్త్ బెస్ట్ క్వాలిటీలు 300 నుంచి 360 రూపాయల వరకు అయితే పడడం జరిగింది. 300 పైన ఒక 6-7 ఐటాలు అయితే పడడం జరిగింది అని సమాచారం. 350, 360 రూపాయలు ఒక్కొక్క ఐటమ్ టాప్ రేట్లు. క్లాస్ కాయలు చూసుకుంటే 250 పైనే ఉన్నాయి. 250 నుంచి 350 రూపాయల వరకు అయితే నెంబర్ 1 క్వాలిటీలు అయితే నడుస్తున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 210, 220, 230, 240, 250 వరకు సెకండ్ క్వాలిటీలు మీడియాలు అయితే పలికాయి. ఇక మిక్సింగ్ కాయలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు కూడా 150 పైనే ఉన్నాయి. 150, 160, 170, 180, 190, 200 వరకు. ఇక చిన్నగా చిన్న గోలీకాయలు, ఎక్కువ మెతుకాయలు చూసుకున్నా కూడా 50 పైనే, 60, 70, 80, 100 అవి తక్కువ. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే ఈరోజు 200 నుంచి 350 రూపాయల వరకు అయితే పలికింది. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం అంటే నాకు సాయంత్రము ఈరోజు 6:30 నిమిషాలకి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉన్న రైటర్లు కానీ వ్యాపారస్తులు కానీ వాళ్ళని అడగడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది. నా మంచి క్వాలిటీలు ఉంటే, మంచి నెంబర్ 1 జబర్దస్తులు ఉంటే 3, 310, 320, 330, 350 వరకు. ఇవి కూడా చాలా ఐటాలు పడ్డాయండి. 7-8 ఐటాలు అయితే పడడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.